ఇది వినాయక చవితి ఐదవ రోజు అండి. ఇంకా మా అపార్ట్మెంట్లో లాస్ట్ డే. ఈ ఫిఫ్త్ డే మార్నింగ్ అయితే మేము వినాయక స్వామి పూజ చేయించుకున్నామండి. ఇంకా ఆ రోజు సండే కాబట్టి పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు, నాకు కూడా కొంచెం బాగుంది. ఇంకా అందువల్ల పూజ అయితే చేయించుకున్నాం. కానీ అసలు అనుకోకుండా పూజ చేయించుకున్నామండి. కొంచెం బాగానే ఉంది కదా, ఇంకా చేయించుకుందాం అనుకొని అప్పటిదప్పుడే డిసైడ్ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళి లూజ్ బూంది ప్రసాదం తీసుకొచ్చారండి, కొనుక్కొచ్చారు. ఇంకా ఇంట్లో ఎలాగో పూజ సామాన్లు ఎప్పటికీ దేవుడి దగ్గరే ఉంటాయి, అయినా కూడా అపార్ట్మెంట్లోనే అన్ని వాళ్ళు తీసుకొచ్చి పెడతారు. ఇంకా అలాగ మేమైతే పూజ చేయించుకున్నామండి ఐదవ రోజు మార్నింగ్. ఇంకా అదే రోజు లక్ష్మి గణపతి హోమం ఉంది. అలాగే ఇంకా మా అపార్ట్మెంట్లో ఇంకా అన్నప్రసాదాలు ఆ రోజు ఎవ్రీ ఇయర్ కూడా అన్నప్రసాదాలు ఉంటాయి. ఎవ్రీ ఇయర్ కూడా వినాయక స్వామి పూజ హోమము అన్నీ చేయించుకుంటామండి. ఈసారి ఏమో చేయించుకుంటామో లేదో అని అనుకున్నాను, కానీ ఆ దేవుడి దయ వల్ల అయితే ఒకే రోజు వినాయక స్వామివారి పూజ హోమము రెండు అయిపోయాయండి. ఇంకా లాస్ట్ డే ఇది కూడా అపార్ట్మెంట్లో. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ హోమానికి కూడా అన్నీ రెడీగా చేసి పెట్టేశారు. పూజ అయిపోయిన వెంటనే హోమం స్టార్ట్ అయిందండి. ఇంకా హోమంలో అయితే ఎవరైనా కూర్చోవచ్చండి. ఇంకా కొన్ని పేర్స్ అయితే కూర్చున్నారు. హోమం అయితే చాలా బాగా జరిగిందండి.
హోమంలో నెయ్యి వేస్తారు కదండి, మామూలుగా ద్రవ్యాలు పూజ ద్రవ్యాలతో పాటు ఆ నెయ్యి వేసేదైతే వుడ్డుదండి, భలే ఉంది. అది కౌ షేప్లో ఉందండి ఫేస్ వుడ్ దానికి చివర్లో. ఆ కౌ షేప్లో ఉన్నదానికి ఇలాగ మౌత్ ఓపెన్లో వచ్చిందండి, నోరు ఇలా తెరుచుకున్నట్టుగా. ఆ స్పూన్తో తీసి నెయ్యి అలా వంపుతుంటే ఆ నోట్లో నుండి అలా పడినట్టుగా వస్తుందండి నెయ్యి అయితే. ఆ స్పూన్ అసలు భలే కార్వింగ్ చేశారు. ఆ నెయ్యి వేస్తూ పూజ చేస్తారు కదండి, అది భలే ఉందండి. దాన్ని హస్తం అంటారో మరి ఇంకేమంటారో, అదైతే చాలా బాగుందండి. ఇంకా ఇదే అండి, అది మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో పంతులు గారి చేతిలో ఉంది. ఇంకా పూర్ణాహుతితో అయితే పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మిగిలిన నెయ్యి అంతా కూడా హోమంలోనే వేసేశారు పంతులు గారు. ఇంకా తర్వాత అందరినీ మూడు ప్రదక్షిణలు చేయమన్నారు. ఫస్ట్ పూజ అయిన వాళ్ళం, పూజలో కూర్చున్న వాళ్ళం చేశామండి. తర్వాత మిగతా వాళ్ళని చేయమన్నారు. ఇంకా అలాగే వినాయక స్వామి వారి దగ్గరికి కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాము. అలాగే హోమంలోని బొట్టు కూడా పెట్టుకున్నామండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే నేను ఈ శనగల ప్రసాదం చేసుకెళ్ళాను. ఇంకా లాస్ట్ డే ఈవినింగ్ ఇంకా లడ్డు వేలం పాట అండి. ఎవరు లడ్డు వేలం పాట పాడినా కూడా అపార్ట్మెంట్ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ పాడారు, అప్పుడు కూడా మేము అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాము. ఎవరు పాడినా కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. ఇంకా వినాయక స్వామి వారిని సాగనంపుతున్నాం కదా, స్వామివారికి అయితే మొత్తం క్రాకర్స్తో ధూమ్ధామ్ చేసేసారు. ఇంకా పిల్లలందరూ ఒక్కొక్క బొజ్జ గణపయ్యని తల మీద పెట్టుకున్నారు. ఇంకా పిల్లలందరూ గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా అని ఒకటే ఆనందంలో ఉన్నారండి. ఇంకా స్వామివారిని అయితే సాగనంపుతున్నాము. ఈసారి nimarjanam కి మా ఇద్దరు అమ్మాయిలు కూడా వెళ్తామన్నారు. ఇంకా సరే అని వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్లారు. వాళ్ళు ఇదే ఫస్ట్ టైం అండి, నేనైతే ఇంతవరకు వెళ్ళలేదు.